హాయ్ అండి, welcome to my channel Bhavani's kitchen. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు idli మనం మృదువుగా మె చక్కగా చేసుకునే విధానం చూద్దామండి. ముందుగా మినప్పప్పుని మూడు గంటల సేపు బాగా నానపెట్టాలి. నానపెట్టే ముందే శుభ్రంగా కడుక్కోవాలండి. నానిన తర్వాత మళ్ళీ ఒకటి రెండు సార్లు నీట్గా కడుక్కొని గ్రైండర్కి వేసుకోవాలండి. గ్రైండర్లో పిండి అయితేనే మనకి గాలి లోపలికి వెళ్ళి చక్కగా పిండి పొంగుతుంది. గ్రైండర్లో వేసుకున్నప్పుడు కూడా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ రుబ్బుకోవాలి. అప్పుడు మినపప్పు మనకి ఇడ్లీలో ఎక్కడ ఒక్క గింజ కూడా తగలకుండా బాగుంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగా చూసుకుంటూ కలుపుకుంటూ రుబ్బుకోవాలి పిండి. అప్పుడు ఇడ్లీలు చక్కగా మెత్తగా మంచిగా వస్తాయి. ఇలా మెత్తగా చక్కగా రుబ్బుకొని తీసుకోవాలండి. ఒక గ్లాస్ మినప్పప్పు నానబెట్టుకుంటే మూడు గ్లాసులు రవ్వ వేసుకోవాలండి. నేను గ్రైండర్కి వేసుకున్నాను కాబట్టి మూడు వేసుకుంటున్నాను. అదే మిక్సీకి వేసుకుంటే రెండు గ్లాసులు రవ్వే చాలండి. గుళ్ళు మినప్పప్పు కాబట్టి నేను మూడు వేసుకుంటున్నాను. అదే బద్దల మినప్పప్పు అయితే ఒకటికి ఒకటిన్నరే వేసుకోవాలి. అర్థమైంది అనుకుంటున్నాను, మీకు అర్థమైంది కదా. రవ్వ మనం మిన మినప్పప్పు రుబ్బుకోవడానికి ఒక గంట ముందు వాటర్ పోసి మంచిగా కడుక్కొని నానపెట్టుకొని ఉంచుకోవాలండి. మనం పిండికి రుబ్బేసిన తర్వాత రవ్వలో నీళ్ళంతా పిండేసుకొని ఇలా వేసుకొని చక్కగా కలుపుకొని మూత పెట్టి పెట్టేయాలి. ఇదిగోండి, రవ్వ పిండిలో చక్కగా కలవాలండి. ఇలాగా బాగా కలిపేసుకోవాలి. ఉప్పేమి ఇప్పుడు వేయకూడదండి. రవ్వ నీట్గా బాగా గట్టిగానే పిండి అంతా కొంచెం గట్టిగా ఉండేటట్టే కలుపుకోవాలి. కావాలంటే మనం ఉదయం ఇడ్లీలు వేసుకునేటప్పుడు వాటర్ పడితే వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు. మనం ఎందులో అయితే పిండి తీసి కలుపుకుంటామో అది కొంచెం సగానికి ఉండేటట్టే చూసుకోవాలండి, ఫుల్గా ఉండకూడదు. అది పొంగిందంటే మనం ఎంత గట్టి మూతున్నా కూడా ఆ పొంగి పొంగడం ఎలా ఉంటుందంటే ఎంత గట్టి మూతున్నా పైకి తన్నేసి కింద పిండికి వచ్చేస్తుంది. కాబట్టి సగం ఖాళీ ఉండేలాగా ఉంచి మూత పెట్టి పెట్టుకోవాలి. చూశారు కదండి, ఇలా సగానికి పైనే ఖాళీగా ఉండేలాగా పిండి ఇలా ఉంచి నైట్ అంతా బయటే ఉంచేయాలి, ఫ్రిడ్జ్లో పెట్టకుండా. మీకు మళ్ళీ మార్నింగ్ చూపిస్తాను నేను. చూ ఇలా పిండి రుబ్బి పెట్టుకోవాలి. మరుసటి రోజు ఉదయం ఇప్పుడు ఇడ్లీలోకి చట్నీకి వేరుశెనగ గుళ్ళు, కొన్ని ఎండుమిరపకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, టమాటాలు, చిన్న చింతపండు అన్నీ బాగా వేపేసుకొని ఉప్పు వేసి ఒక వెల్లుల్లి రెబ్బ ఇవన్నీ వేసి మిక్సీ చేసి చట్నీ చేసుకున్నానండి. నేనైతే తాలింపు పెట్టుకోవట్లేదండి, కావాలంటే తాలింపు కూడా పెట్టుకోవచ్చు, సాంబార్ కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి పిండి పొంగి ఎలా ఉందో చూసారా? మనం idli పిండి, దోశ పిండి ఇలా పొంగే పిండిల్లో మంచి బ్యాక్టీరియా వెళ్ళి చక్కగా బీ ట్వెల్వ్ అనేది ఉంటుందండి. మన హెల్త్కి బీ ట్వెల్వ్ చాలా అవసరం, చాలా మంచిదండి. మినప్పప్పు కూడా ప్రోటీన్ ఉంటుంది. ఇలా ఇడ్లీలు ఆయిల్ లేకుండా తింటాం కాబట్టి అది కూడా హెల్తీ హెల్త్కి మంచిదండి. గట్టిగా ఉంది కాబట్టి నేను వాటర్ కూడా వేసుకొని సాల్ట్ వేసుకొని కలుపుకుంటున్నాను. కన్సిస్టెన్సీ చూపిస్తాను మీకు ఎలా ఉండాలో. ఇంకా కొంచెం నీళ్ళు పోసుకున్నా పర్లేదండి. ఇలా కలుపుకొని idli పాత్రలో, idli ప్లేట్లలో ఈ పిండి వేసుకొని ఇడ్లీలు పెట్టేసుకోవడమే. idli ప్లేట్లలో పిండి మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా మీడియంగా వేసుకోవాలండి. తక్కువైతే బాగా పల్చగా బాగోవు, ఎక్కువైపోతే లావు లావుగా గట్టిగా అనిపిస్తాయి. అందుకే కొంచెం మీడియంగా పిండి వేసుకొని ప్లేట్ని ఇలా అనుకొని పెట్టుకోవాలి. అప్పుడు మనకి ఇడ్లీలు చక్కగా ఉంటాయండి. ఈవిడ idli చేసుకోవడం ఎవరికి రాదనుకొని వీడియో పెట్టారని అనుకోకండి, బాగా తెలియని వాళ్ళ కోసమే పెడుతున్నానండి. వాళ్ళకి కొలతలతో సహా ఎలా చేసుకోవాలి ఏంటి అని పూర్తిగా మంచిగా చే చూసి చేసుకుంటారని పెడుతున్నాను. ఇదిగోండి ఇడ్లీలు రెడీ అయిపోయాయి. చూశారు కదా ఎంత చక్కగా ఉన్నాయో. మనం ఇంట్లో చేసుకున్న ఇడ్లీలు హెల్తీగా చక్కగా మంచిగా ఆయిల్ లేని ఫుడ్ టిఫిన్ చాలా మంచిదండి. ఇదిగోండి చట్నీ రెడీ. మీకు నచ్చిందా అండి? నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా అండి ఎంత బాగున్నాయో చూపిస్తున్నాను చూడండి. ఎంత చక్కగా ఉన్నాయో, ఎంత మెత్తగా మృదువుగా చాలా బాగున్నాయి. రెండు వేళ్లతో తుంచినా కూడా చక్కగా ముక్కలైపోయి ఎంత బాగున్నాయి చూడండి. చట్నీ కూడా చాలా టేస్టీగా ఉందండి. చాలా బాగున్నాయి ఇడ్లీలు. ఇలా చేసుకున్న ఇడ్లీలు సాంబార్తో కానీ, చట్నీతో కానీ, కారం పొడితో కానీ మన ఇష్టం అండి, దేంతో తిన్నా టేస్టీగా ఉంటాయి. సూపర్. మీరు కూడా ట్రై చేయండి. చట్నీతో తినే వాళ్ళకి చట్నీ, సాంబార్తో తినే వాళ్ళకి సాంబార్ కూడా చేశానండి. ఇదిగోండి సాంబార్తో చేసి తినే ఇడ్లీలు చూసారా? స్పూన్తో కూడా ఎంత చక్కగా ఇలా అనగానే భలేగా ఉన్నాయండి. చూసారు కదా ముక్కలు. సాంబార్ కూడా చాలా చాలా టేస్టీగా ఉందండి ఆ రోజు, చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నేను చెప్పిన విధంగా మీకు ఎలా వచ్చినాయో నాకు కమెంట్ పెట్టండి. చాలా టేస్టీగా ఉన్నాయి.
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.